విశ్వహిందూ పరిషత్ మరియు భజరంగ్ దళ్ కార్యకర్తలు ఖైరతాబాద్ చౌరస్తాలో శుక్రవారం వాళ్ళ కాల్పులకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. గోవులను రక్షించడానికి వెళ్లిన ప్రశాంత్ సింగ్ పై ఇబ్రహీం గ్యాంగ్ చేసిన కాల్పులను అమానుషమని అధికారుల వర్గాలు పేర్కొన్నారు.
అన్నా ఆగిపోనా. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. Justice! Down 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 down. అరే ఎందుకు down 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 down. Justice! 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 Down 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 down. ఖబర్దార్ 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 ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बजरंग दल मैदान में, बजरंग दल मैदान में। जय श्री राम। जय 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 श्री राम। जय श्री राम।
देश के सम्मान में,
बजरंग दल मैदान में,
गौ माता सम्मान में,
बजरंग दल मैदान में।
जय श्री राम।
जय Shri Ram. Down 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 down.
देश के सम्मान में, देश के सम्मान में,
Bajrang Dal मैदान में, बजरंग दल मैदान में।
हिंदुत्व चलेगा
खबरदार खबरदार
हिंदुत्व चलेगा।
खबरदार खबरदार। जय श्री राम।
जयकार करो वीर बजरंगी।
हर हर महादेव।
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తిగా విశ్వ హిందూ పరిషత్, ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం లోపల గో రక్షించే కార్యకర్తల పైన దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా మొన్న ఇక్కడ సోన్ సింగ్ పైన దాడి జరిగింది. అంటే ఒక గన్నుతో షూట్ చేయడం జరిగింది. ఇంతకు ఇదే కాక ఇంతకుముందు మూడు సంఘటనలు కార్యకర్తల పైన షూట్ చేసే సంఘటనలు వచ్చాయి. అయినా కార్యకర్త తప్పించుకోవడం జరిగింది. తెలంగాణ లోపల గోరక్ష చట్టం ఉంది. చట్టం ఉండగా కర్ణాటక నుంచి హైదరాబాద్కు వస్తాయి, ఛత్తీస్గఢ్ నుంచి అక్కడ శ్రీకాకుళం నుంచి గోవులు ఎద్దులు హైదరాబాద్కు వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి మరి, ఏ విధంగా వస్తున్నాయి అంటే ఇక్కడ లోపం ఎవరిది? ఇక్కడ ఏదైతే వ్యవస్థ ఉందో, పట్టుకోవాల్సిన వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ ఒక ఫెయిల్యూరు. చట్టం అమలు చేయకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇవాళ ముస్లిము అనేక మంది ముస్లిమ్స్ ఇవాళ కంటైనర్ వెనకాల, వెహికల్ వెనకాల గన్ను తీసుకొని వస్తున్నారు. ఇవాళ తలవారు పట్టుకొని వస్తున్నారు. పెద్ద మాఫియా ఇవాళ వాళ్ళు వచ్చేసి హంగామా చేస్తున్నారు. ఇప్పుడు ఇబ్రాహిం పైన ఐదు కేసులు ఉన్నాయి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేసింది వారికి? వాళ్ళు ఎందుకు లోపల వేయలేకపోయింది మరి? ఎందుకు రౌడీ షీట్ లోపల చేయకపోయింది? మొన్ననే ఇక్కడ ముషీరాబాద్ లోపల, నాగపూర్ లోపల బజరంగ్ కార్యకర్తలు పట్టుకున్నారు. రెండు కంటైనర్ల మాంసం ఇక్కడ నుంచి అది వేరే దేశానికి ఎగుమతి అయిపోతుంది. దాన్ని మొన్ననే వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసు డిపార్ట్మెంట్ అనేక సెంటర్ల తెలంగాణ లోపల అన్ని ఇల్లీగల్ స్లాటర్ హౌసెస్ ఉన్నాయి. ఎందుకు ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళు యాక్షన్ తీసుకోలేకపోతుంది? ఇవాళ వాళ్ళు గన్ను పట్టుకొని రోడ్డు పైకి వచ్చారంటే ఎంత శక్తి వాళ్ళు ఆలోచించండి. ఇవాళ దాడి చేశారంటే ఏంటి పరిస్థితి వాళ్ళంటే ఎవరంటే వాళ్ళు చంపుతారా? ప్రభుత్వం ఏం చేస్తుంది ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు బయటకు వస్తే మేము కూడా మరి మా కార్యకర్తలు గన్నులు పట్టుకోమంటే ఎలాంటి పరిస్థితుల్లో తెలంగాణ యొక్క ప్రభుత్వం ఆలోచన మేము హెచ్చరిక చేస్తున్నాం.
జై శ్రీరామ్.
ఇవాళ ఈ మాఫియాని ఎందుకు అరికట్టలే కాదు ప్రభుత్వం? ఓట్ల కొరకు వాళ్ళు సంఘాలు నాస్తున్నారు, హిందువులు అంటే చిన్న చూపిస్తున్నారు. ఎందుకని చెప్పేసి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ దాడులు చేస్తున్నారు ఎక్కడంటే అక్కడ. మొన్న గోవా, మొన్న బక్రీద్ సెంటర్ అన్ని సెంటర్ల మా కార్యకర్తల కేసులు అయిపోయినాయి. పోలీసు వాళ్ళు మా పని పైన కేసు పెడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు. గోరక్ష చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మేమందరము కట్టెలు పట్టుకోను, తలవారు పట్టుకోను, మేము రోడ్డు పైకి వచ్చి మేము నిలబడితే తెలంగాణ పరిస్థితి ఏమిటో ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాలని చెప్పేసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ప్రజలను హెచ్చరిక చేస్తుంది. ప్రభుత్వం ఆలోచించాలి. ఇవాళ చూడండి, పోలీసు అధికారులు చెప్పారు ఏదో డబ్బుల గురించి మాట్లాడుతున్నారు చెప్పేసి. ఏ వెహికల్ మాట్లాడు మాట్లాడుతున్నా కానీ పట్టుకున్నా కానీ అన్న నన్ను కొట్టిండు, పోలీసు వాళ్ళకు నన్ను కొట్టిండు, నన్ను గల్ల చింపిండు, నా దగ్గర బంగారం ఎత్తుకపోయిండు, అదే దొంగతనం చేసిండు. ఇదే మాటలు మాట్లాడతారు తుర్కులు ఎప్పుడైనా సరే. వాటిని పట్టుకొని వల్ల అధికారుల వల్ల ఏదో తప్పుడు ఆరోపణ చేస్తారు, అది పద్ధతి కాదు. కార్యకర్తలు ధర్మం గురించి పనిచేసే కార్యకర్తలు, సమాజం ధర్మం అనేవి పనిచేసే వల్ల మీ అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి గోరక్ష చేసే కార్యకర్తలు ఇక్కడ ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దు, చూసి ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. జై శ్రీరామ్.
बोलो माता की बोलो माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.